మీ చేతిలో కేంద్ర ప్రభుత్వం కీలుబొమ్మ మీరేం చెప్తా చేయవలసిందే వారు దయచేసి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ప్రేమించే యువత నిత్యం కూతురు చెప్తా ఉన్నారు మెసేజ్ ద్వారా ఒకేసారి పంపించిన మనుషులని చెప్పించిన మమ్మల్ని చెప్పుకుంటున్నానండి ఆ రోజు పిఠాపురి ఎన్నిక సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి మీద సవాల్ చేశాను ఓటమి చెందానండి వాటమి చెందితే పేరు మర్చిపోతానన్నాను పేరు మార్పుకి దాకా చేశాను ప్రభుత్వం యాక్సెప్ట్ చేసిందండి డిజిట్లో ప్రింట్ చేసిందండి ఆ ప్రింట్ చేసిన కాపీ మీ అందరికీ సెలవు చేస్తాను ప్రత్యేక వార్త కోసం ఒక అడుగు ముందుకు వేయమని నేను కోరుతా ఉన్నానండి అది కూడా సాధించాలండి యువత చాలా నిరాశ దేశ ఉన్నారు ఆ రోజు ఎక్కువ మెజార్టీ ఉండటం వల్ల బీజేపీ ప్రభుత్వం జగన్గా కోరిక మన్నించలేదు ఈరోజు మెజార్టీ తగ్గింది కాబట్టి మీ ప్రభుత్వం యొక్క అండతో కేంద్ర ప్రభుత్వం నడిచే పరిస్థితి వచ్చింది కాబట్టి మీ మాటకి చాలా విలువిస్తారు కాబట్టి పిచ్చేక హోదా కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టమని మరొకటి విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఎందరో బలిదాన చేశారండి ఎందరో కొన్ని తెలిసి కొన్ని తెలియక కొంచెం బయటకు వచ్చినవి కొన్ని బయట లాగే ఉన్నాయండి అలాగే చాలామంది ఆ రోజు గౌరవ శాసనసభ్యులు ఆ స్టీల్ ప్లాంట్ సాధన కోసం పతల ఛాపన్ చేశారండి అటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేటు పరం చేయడానికి గతంలోనే తీర్మానం చేసిన కేంద్రంలో ఈరోజు మీ చేతిలో కేంద్ర ప్రభుత్వం ఒక కీలు బొమ్మ మీరేం చెప్తా చేయవచ్చిందే వారు కాబట్టి అది ప్రైవేట్ పరం అవ్వకుండా ప్రభుత్వం ఆధీనంలో ఉండేలాగా ప్రయత్నించేయమని నేను కోరుతా ఉన్నానండి గతంలో ఇంటి రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత అండి సినిమాలో నటించడం పూర్తిగా మానేశారండి చట్టం ఒప్పుకోక అన్నదేదిగా రోల్స్ పూర్తిగా మానేశారండి తర్వాత ఒక సినిమాలో నటించవలసి వస్తే కేంద్ర ప్రభుత్వ పర్మిషను సుప్రీంకోర్టు ఇచ్చారండి మీరు కూడా పవన్ గారు వారి బాటలో పూర్తిగా సినిమా రంగాన్ని వదిలేసేసి ప్రజా ప్రజాసేవకి మీ జీవితాన్ని అంకితం చేయండి ముఖ్యంగా కాపు యువత బలిద యువత వారికి సేవ చేయండి సినిమా రంగం పూర్తిగా వదులుకుంటే మంచిదని నా భావన అండి అక్కడ ఇక్కడ రెండు కాళ్ళు వేయటం కష్టము ఎన్టీ రామారావు లాంటి వారే ఇక్కడే కొనసాగారండి సినిమా మాత్రం పర్మిషన్ పుచ్చుకునే నటించారు ఆ దాన్ని మీరు కూడా నడిస్తే బాగుంటుందని అభిప్రాయపడతా ఉన్నాను దయచేసి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ప్రేమించే యువత నిత్యం దూతులు పెడతా ఉన్నారు మెసేజ్ ద్వారా ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం మీ భాషలో పెట్టాలి అనుకుంటే పెట్టించండి బాధపడను దానికన్నా వాడు చేయండి మా కుటుంబం ఉన్నాం నేను నా భార్య నా పెద్ద కొడుకు చిన్న కొడుకు కోడలో మనోరాలు మనోరా ఒకేసారి పంపించని మనుషుల్ని చెప్పించే మేమే అడ్డుపడం మీ అనాథనం నాకంటూ ఎవరు లేరు అంతేగాని బూతులు మాట్లాడించడం ఆప్మని వినయపూర్వకంగా నేను కోరుకుంటా ఉన్నాను దయచేసి ప్రత్యేక హోదా స్టీల్ ప్లాంట్ విషయంలోను బీసీ రిజర్వేషన్లోను మీ అడుగులు స్పీడ్గా పడాలని తెలియజేస్తున్నాను ఉన్నాను గతంలో మా అబ్బాయి పేరు చల్లారో నుంచి గిరి మార్చుకున్నాడండి మూడు నెలలు పట్టిందండి చూశాను అలా కాదు త్వరగా చేసి పెట్టమని రిక్వెస్ట్ చేస్తే అధికారులు స్పందించి చేసి పెట్టాను ఇప్పుడు చేయించడానికి ఎవరు ఒత్తిడి లేదు సార్ నా అంతా నేను చేయించుకున్నాను సార్ గవర్నమెంట్ డిజిట్లో ప్రింట్ చేసిన కాపీ ఇంకా చేశానండి ఈ సందర్భంగా పేరు మార్పు కోసం ఎంతో ఒత్తిడి చేసిన కాపు బలిజ యువతకి వాళ్ళందరి నాకన్నా చిన్నవాళ్ళైనా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి నాకు స్వేచ్ఛ కలజేసినందుకు చాలా ఆనందంగా ఉంది గతంలో జగన్ గారి పాలనలో నేను ఉద్యమం చేయటం లేదు అని పవన్ కళ్యాణ్ గారు తరచూ మాట్లాడుతూ ఉండేవారండి నా ఇమేజ్ పెంచుకోవడం కోసం ఉద్యమం చేపట్టాడు తప్ప నేనే లాభం పొందాను అనే మాటలో ఎక్కువగా వచ్చేవాడిని నేను చేతకానోని అసమర్థుడిని అమ్ముడు పోయాం కాబట్టి రోజు ఉద్యమాన్ని కొనసాగించలేకపోయాను పవన్ కళ్యాణ్ గారు కాపులకి నేను వారి కోరిక నెరవేర్చలేకపోయాను మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలో ఉన్నాయి కాపుల యొక్క చిరకాల కోరిక తీర్చే అవకాశం తీర్చే దమ్ము ధైర్యం మీకు ఉందని నేను అనుకుంటా ఉన్నాను ఆ దిశగా మీరు తలుచుకుంటే కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఆ రిజర్వేషన్ ఇప్పించగల సత్తా మీకు ఉందని నేను భావిస్తూ ఉన్నాను ఆ దిశగా ప్రయాణం చేసి మిమ్మల్ని ప్రేమించే కాపు బలిజ యువతని సంతోషపరచమని నేను కోరుకుంటా ఉన్నానండి అలాగే మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీ చెప్పు చేతల్లో మీ అండతో ఉన్నాయి కాబట్టి ఆశలు నిరాశ కాకుండా చేయమని నేను మరొకసారి కోరుకుంటా ఉన్నాను ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చాలా చోట్ల వైసీపీకి ఓట్లు వేసేవారి మీద వీళ్ళ మీద మనుషుల మీద దాడి చేయిస్తూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం ఎన్నో ఎలక్షన్ చూసామండి ఓడిపోయిన మీద ఎప్పుడు దాడి చేసిన సందర్భాలు ఎప్పుడూ ఏ ప్రభుత్వం కూర్చోగలేదు నేను పర్సనల్గా నేను చేయలేదు కానీ నిత్యం పౌరులు ఉండిపోద్దని అనుకోకున్నాయా అమాస వస్తుందన్నయ్య అమావసు కూడా పరు తర్వాత పౌరులు వస్తుంది దయచేసి మీ పార్టీ వారికి తెలుగుదేశం పార్టీ వారికి సూచనలు ఇవ్వండి తప్పు ఏది కూడా శ్వాసం కాదు ప్రజల దయతోటే ప్రభుత్వాలు ఎందుకోబడతాయి అంత మాత్రాన మేము హీరోలు ఈ రాజ్యం మాది ఈ రాష్ట్రం మా ఎస్టేట్ అనే భావం వనికి రాదని దయచేసి ఆ దాడులు ఆపించే కార్యక్రమం సీరియస్గా తీసుకోమని కోరుకుంటాం